చేనేతకు తెలంగాణ లేబుల్ అంటే సిల్క్ మార్కు, హ్యాండ్లూమ్ అని కొత్త బ్రాండ్లు రావాలన్నమాట. ఆన్లైన్ మార్కెటింగ్పై దృష్టి సారిస్తుందన్నమాట. టెస్కో షోరూమ్ ద్వారా చేనేత వస్త్ర ఉత్పత్తి మార్కెటింగ్ మార్కెట్ వార్షిక టర్నోవర్ పదిహేను కోట్ల మేరకు ఉంటుంది. వీటితో పాటు వివిధ ప్రభుత్వ విభాగాలు విక్రయిస్తున్న వస్త్ర వస్త్రోత్పత్తుల విలువ రెండు వందల అరవై కోట్ల మేర ఉంది. అయితే ఆన్లైన్ విక్రయాలు పెరుగుతున్న డిమాండ్ దృష్టిలో పెట్టుకుని చేనేత ఉత్పత్తుల కోసం ప్రత్యేక పోర్టల్ రూపకల్పన జరుగుతుందన్నమాట. ఈ పోర్టల్ ద్వారా తెలంగాణ మార్కు చేనేత ఉత్పత్తులు ఆన్లైన్లో విక్రయిస్తారన్నమాట. నేత కార్మికులు, మాస్టర్ వీవర్స్, చేనేత సహకార సొసైటీలు అనుసంధానం చేసి ఈ పోర్టల్ ఉంటుందని అధికారులు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు దీని గురించి తెలంగాణ చేనేతకు కొత్త లేబుల్ అనమాట. ఇది ప్రత్యేక హ్యాండ్లూమ్ మార్కు రూపొందించిన సర్కార్ అనమాట. రాష్ట్ర చేనేత కార్మికుల ఉత్పత్తి ప్రోత్సహించేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. నేతన్న భరోసా కింద ఏటా ఇరవై నాలుగు వేలు ఇచ్చేందుకు నిర్ణయిస్తున్నారు అనమాట. టెస్కో షోరూంలో ఆధునీకరించి ఆన్లైన్ పోర్టల్ ద్వారా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. దేశీయ అంతర్జాతీయ మార్కెట్లో తెలంగాణ చేనేత ఉత్పత్తి ప్రాధాన్యత చాటేలా వాటికి ప్రత్యేక లేబులు తెలంగాణ హ్యాండ్లూము లేదా లేబుల్ మార్కు రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నమాట. తెలంగాణ లేబుల్పై చేనేత వస్త్రాలను ఉత్పత్తి చేసే నేత కార్మికులు అదనపు ప్రోత్సాహకాలు ఇచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలోని చేనేత మగ్గాలను జియో ట్యాగింగ్ చేసిన ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలోని చేనేత మగ్గాలకి జియో ట్యాగింగ్ చేసింది అనమాట ప్రభుత్వం. వాటిపై తయారు చేసే ఉప ఉత్పత్తులకు తెలంగాణ లేబుల్ జారీ చేస్తుందన్నమాట. ఈ చేనేత వస్త్రాలు తయారు చేసే కార్మికులకు తెలంగాణ నేతన్న భరోసా పథకం కింద ప్రతి నెల రెండు వేలు చొప్పున ఏటా ఇరవై నాలుగు వేలు అదనంగా చెల్లిస్తారు. చేనేత వస్త్ర ఉత్పత్తులు మరమగ్గాల ద్వారా కాపీ కొట్టకుండా నిరోధించడంతో పాటు కొనుగోలుదారులకు నాణ్యతతో కూడిన అసలైన చేనేత వస్త్రాలు అందించే లక్ష్యంగా తెలంగాణ లేబుల్కు రూపకల్పన చేస్తున్నమాట. అంటే ఎందుకు ఈ లేబుల్ రూపకల్పన చేయడానికి కారణం ఏంటంటే చేనేత వస్త్ర ఉత్పత్తులు మరమగ్గా మరమగ్గాల ద్వారా కాపీ కొట్టకుండా, చేనేత మర వస్త్రాలు ఉంటాయి కదా, ఇది మరమగ్గాల ద్వారా కాపీ కొట్టకుండా నిరోధించడంతో పాటు కొనుగోలుదారులకు నాణ్యత కూడిన అసలైన చేనేత వస్త్రాలు అందించడం లక్ష్యంగా తెలంగాణ లేబుల్కి రూపకల్పన చేస్తున్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ నుంచి ఈ డిజైన్ అందుబాటులో తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వ చేనేత విభాగం సన్నాహాలు చేస్తుందన్నమాట. ప్రస్తుతం భారతదేశంలో చేనేత పట్టు వస్త్రాలకు ఢిల్లీ కేంద్రంగా పనిచేసే టెక్స్టైల్ హ్యా కమిటీ హ్యాండ్లూమ్ మార్కు అలాగే సిల్క్ మార్కును కూడా జారీ చేస్తుంది. ఈ మార్కు కోసం టెక్స్టైల్ కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం కొంత మొత్తం చెల్లించాల్సి వస్తుంది. అయితే ఇకపై టెక్స్టైల్ కమిటీ జారీ చేసే హ్యాండ్లూమ్ మార్కు బదులుగా ప్రత్యేక తెలంగాణ హ్యాండ్లూమ్ మార్కును ప్రభుత్వం జారీ చేయడం చేయనుందన్నమాట. తద్వారా తెలంగాణ చేనేత బ్రాండ్కు ప్రోత్సహించడంతో పాటు పూర్తి మార్కెట్లో రాష్ట్ర సాంప్రదాయ ఉత్పత్తులు నైపుణ్యానికి గుర్తింపు దక్కేలా చేయాలని భావిస్తున్నమాట. చేనేత కార్మికుల జీవనోపాధి సంక్షేమానికి తెలంగాణ లేబుల్ బాటలు వేస్తుందని ఆశిస్తున్నాం అనమాట.
అంటే చేనేత విక్రయాలు పెంచేందుకు తెలంగాణ చేనేత సహకార సంస్థ టెస్కో సహకారంతో అంతర్రాష్ట్ర ప్రదర్శనలు, ఉమ్మడి పది జిల్లాలు స్థానికంగా జరిగే పండుగలు, ఉత్సవాలు, జాతరలో చేనేత బజార్లు ఏర్పాటు చే చేయాలన్నమాట. పోచంపల్లి ఇక్కత్తు, వరంగల్ డగ్రీలు, గద్వాలు, నారాయణపేట చేనేత వస్త్ర ఉత్పత్తులు గిరాకీ పెంచేందుకు ప్రముఖ వస్త్ర వ్యాపార సంస్థలతోనూ సమావేశాలు ఏర్పాటు చేయనున్నమాట. ప్రస్తుతం టెస్కోకు తెలంగాణ వెలుపల బయట కలిపి ముప్పై ఏడు షోరూంలు ఉన్నాయి. కాగా వినోదాలను ఆకట్టుకునేలా ఈ షోరూంలు ఆధునీకరణపై కూడా దృష్టి సారించారన్నమాట. పోచంపల్లి ఇక్కత్తు, వరంగల్ డగ్రీలకు ఎగుమతులు పెంచడానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట. ఈ విధంగా ఆన్లైన్ మార్కెట్ ద్వారా చేనేత తెలంగాణ లేబుల్ తోటి చేనేత వస్త్ర కార్మికులకు అందరికీ మేలు జరగాలని ఆశించాలన్నమాట. చేనేత భరోసా కింద ఏటా ఇరవై నాలుగు వేలు కూడా లభిస్తుంది వీళ్ళకి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.